భావించి ప్రాజెక్టుల పనులు పరుగులు తీస్తే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి మాత్రం జలవనరుల ప్రాజెక్టుల్ని పూర్తిగా నిర్వీర్యం చేయటం జరిగింది అధ్యక్ష. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో 5 ఏళ్లలో 68,293 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 62 ప్రాజెక్టులు చేపట్టి 23 ప్రాజెక్టులని పూర్తి చేస్తే అధ్యక్ష, 32 లక్షల ఎకరాలు ఆయకట్టు స్థిరీకరణ కానీ 7 లక్షల ఎకరాలు నూతన ఆయకట్టుకు కూడా సాగునీరు అందించడం జరిగింది అధ్యక్ష. అటువంటిది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎక్కడ కూడా అటువంటి ఆలోచన చేసిన పాపాన కూడా పోలేదు అధ్యక్ష. అదేవిధంగా చూసుకుంటే అధ్యక్ష, 4735 చెరువులు అనుసంధానం చేయటం జరిగింది. 93,308 చెక్ డ్యాములు, 27,866 ఊట చెరువులు కానీ, అదేవిధంగా 8.4 లక్షల పంట కుంటలు, 3 మీటర్ల నుంచి 8 మీటర్ల మీద భూగర్భ జలాలు ఉండేటువంటి విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది అధ్యక్ష. ఆ విధంగా చూసుకుంటే అధ్యక్ష, ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాటర్ గ్రిడ్ ప్రాజెక్టు కూడా వస్తుంది అధ్యక్ష. ఈ వాటర్ గ్రిడ్ ప్రాజెక్టులో నాగార్జున సాగర్ వాటర్ గ్రిడ్ నమస్కారం పథకం ద్వారా కనుక మంచినీటిది ఎప్పుడైతే అనావృష్టి ఉంటుందో సమయంలో డెడ్ స్టోరేజీ వాటర్ను కూడా ఉపయోగించి మంచినీటి సమస్యను పరిష్కారం చేసేటువంటి అవకాశం ఉంది అధ్యక్ష. నాగార్జున సాగర్ కుడి కాలువ పరిధిలో ఉన్నటువంటి టైలాండ్స్, చిలకలూరుపేట కానీ, వినుకొండ కానీ, ఒంగోలు ప్రాంతం కానీ, నాగార్జున సాగర్ చివర ఉన్నటువంటి పట్టణాల్లో ఏదైతే మంచినీటి కోసం అతివృష్టి వచ్చినప్పుడు, సాగర్లో పూర్తి జలాలు లేనప్పుడు డెడ్ స్టోరేజ్ నుంచి నీటిని తీసుకొని మంచినీటి సమస్యను పరిష్కరించడానికి అనేక ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది అధ్యక్ష. దీన్ని వాటర్ గ్రిడ్ ద్వారా కనుక మనం తీసుకోగలిగినట్లయితే.